రాఖీ పౌర్ణమి సందర్భంగా తాండూరు మహిళా నాయకులు మంత్రులకు, ఎమ్మెల్యేలకు రాఖీ కట్టారు, శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. శనివారం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి మహిళా మోక్ష రాష్ట్ర కార్యదర్శి మాజీ కౌన్సిలర్ సాహు శ్రీలత రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావుకి కూడా రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. మరోవైపు తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డికి ఆయన సోదరి నర్మదారెడ్డి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. అలాగే తాండూరుకు వచ్చిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి కూడా పెద్దేముల్ మాజీ వైఎస్ ఎంపీపీ మధులత శ్రీనివాస్ చారి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు గాజుల మాధవి, పలువురు మహిళా నాయకులు రాఖీలు కట్టారు. రాఖీలు కట్టేందుకు రావడంతో ఆనందాలు వెల్లి విరిశాయి.
మేడం లెవ్వాలి, కట్టని వాళ్ళు జరగండి, కట్టిన వాళ్ళు జరగండి, కట్టిన వాళ్ళు వెనక్కి జరగండి.
ఆయన సెక్యూరిటీ అయినా వెనక్కి జరగమని, సెక్యూరిటీ అయినా జరగమని.
మేడం ఇటు సైడ్ నుంచి కాదు మేడం, అటు సైడ్ నుంచి మేడం. మేడం మేడం ఇటు సైడ్ నుంచి కాదు మేడం. మేడం మేడం ఇటు సైడ్ నుంచి కాదు మేడం.
ఇగో ఆమె పోయినాక ఈమె నాడు బొమ్మందాం. ఆగు, ఆగు, ఆగు. అది అయిపోయినాక బొమ్మని చెప్పు. మేడం అటు సైడ్ వెళ్ళండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.